Hello friends, welcome to our channel maata muchata. Star Maa ప్రముఖ టీవీ షో ఇంటింటి రామాయణం సీరియల్ ప్రియమైన జంట శ్రీకర్ పల్లవి కోసం ప్రీ వెడ్డింగ్ రిసెప్షన్ ఏర్పాటు చేసింది. సికింద్రాబాద్లోని బోయిన్పల్లి సిక్ విలేజ్లో ఉమానగర్ కాలనీ అక్బర్ రోడ్లో పిహెచ్ఆర్ బ్యాంకెట్ హాల్ 16లో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. అక్షయ్ అవని వారి ఆరాధ్య కుమార్తె ఆరాధ్యతో కలిసి హోస్ట్ చేసిన ఈ కార్యక్రమానికి సికింద్రాబాద్లోని కమ్యూనిటీ ప్రేక్షకులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఇంటింటి రామాయణంలోని తారలతో కలిసి వారంతా వేడుకలు జరుపుకున్నారు. ఇంటింటి రామాయణం కుటుంబీకులకు పూల వర్షం కురిపించి మెట్టలు, బాసింగం వంటివి అందమైన బహుమతులను అందజేసి ఘన స్వాగతం పలికారు. వధూవరులు శ్రీకర్ పల్లవి ప్రవేశం సాయంత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రేక్షకుల నుండి పూల వర్షంతో స్వాగతం పలికారు. ఆహ్లాదకరమైన క్షణంలో కార్యక్రమం యొక్క కొంతమంది సాధారణ ప్రేక్షకులు ఒక గులాబీ పువ్వును బహుమతిగా ఇచ్చారు. వేదికపై పల్లవికి ప్రపోజ్ చేయమని శ్రీకర్ను అభ్యర్థించారు. సాయంత్రం ఆనందాన్ని జోడించి అవని అక్షయ్ వారి కుమార్తె ఆరాధ్య వధూవరులతో కలిసి దండలు మార్చుకుంటూ డాన్స్ చేశారు. టీవీలో ప్రసారం చేయడం ప్రారంభించిన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వివాహ ఎపిసోడ్లను ప్రమోట్ చేస్తూ ఈవెంట్ సరదాగా ఉత్సాహంతో నిండిపోయింది. స్టార్ మాలో ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి 8:30 గంటలకు ప్రసారమయ్యే ఇంటింటి రామాయణం సీరియల్ వివాహ వేడుకలను అస్సలు మిస్ అవ్వకండి. ఈ సీరియల్లో భాగంగా ఈ ఈవెంట్ జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.